రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
దేవుడి సాక్షిగా మాటిచ్చాడు, రైతుల రుణం.
ఓకే ఓకే. ఆచార్య ఇక్కడ ముఖం మళ్ళీ నాయనా.
దేవుడి సాక్షిగా మాటిచ్చాడు, రైతుల రుణం మాఫీ చేయించాడు. దేవుడి సాక్షిగా మాటిచ్చాడు.
గారు ఇట్లా ఇట్లుంటే ఏడ్కే సెట్ చేయి, జర సెట్ చేయి.
ఇట్లా అన్న నువ్వు వెనక పో, మీరు వెనక పోతుంది.
మేము ఉన్నాం.
రిపోర్టర్స్ ప్లీజ్ వెనక జరుగు సీరి.
ఐదు వేలతోటి అన్నం తింటున్నాము అంటే ఆ యొక్క అన్నదాత పండించిన పంటని మనం తీసుకోగలుగుతున్నాం ఆహారంలాగా. మరి ఈ యొక్క రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజు అనే ఒక నానుడితోటి రైతు మీద ఆధారపడినటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఎంతోమంది పేద రైతులకి లబ్ధి చేకూరేలాగుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున రైతు రుణమాఫీ మొదటి విడతలో లక్ష రూపాయల వరకు రైతులకి రుణమాఫీ చేయడం జరుగుతుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడతలో పదకొండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు ఆరు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్లని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మంత్రులందరి నిర్ణయం మేరకు ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది, వాళ్ళందరికీ కూడా అమౌంట్ రిలీజ్ చేస్తారు. ఎందుకంటే మొదటి విడత లక్ష రూపాయలు మాఫీ చేస్తున్నారు, రెండో విడతలో కూడా మళ్ళీ ఆ మిగతా అమౌంట్ రెండు లక్షల వరకు మాఫీ చేసే అవకాశం ఉంది. నలభై రెండు లక్షల నలభై నాలుగు వేల మందికి ముప్పై ఒక వేల కోట్లని ఈరోజు రైతులకు అందించనున్న ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మరి దీని అందరికీ రైతులు హర్షిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున మన మహేశ్వరం నియోజకవర్గంలో ఐదు వేల మంది లబ్ధిదారులకు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి రైతులు చల్లగా ఉంటేనే మనం కూడా బాగుంటాము. రైతు ఘోషిస్తే ఏ ప్రభుత్వం కూడా బాగుపడదనే విధంగా ఈరోజు మరి మన రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది. కాబట్టి ఈరోజు రిలీజ్ చేసిన ఈ అమౌంట్కి ఇంకా చా ఇంకా కొంతమందికి వచ్చేది ఉంది. వాటన్నింటిని కూడా అతి త్వరలో రిలీజ్ చేసే గవర్నమెంట్ ఆగస్టు పదిహేను లోపల మిగతా వాళ్ళందరికీ కూడా మిగిలిన అమౌంట్ రిలీజ్ చేస్తుంది. మరి ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలో ఐదు వేల మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ బడంగ్పేట్ కార్పొరేషన్ నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అభిమానులకి, రైతన్నలకి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాలన్నీ ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేయాలి. ప్రతి ఒక్కరం కూడా హర్షించదగ్గ విషయం కాబట్టి ఈరోజు మన రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడము ఇక్కడ చాలా ఆనందంగా ఉంది.